చూసుకున్నట్లయితే లక్షవారానికి సంబంధించి అంటే గురువారం గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో మీరు చూసుకుంటే ఢిల్లీ నడిబొడ్డులో అల్పపీడనం అయితే ఏర్పడింది. సో దీని ప్రభావం మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా అల్పపీడనం అయితే మూవ్ అవుతుంది ఏంటనేది. అయితే దీని ప్రభావం మాత్రం అక్కడైతే భయంకరంగా వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక మన ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో కూడా మనకి ఇక్కడ బెంగాల్ ఒరిస్సా మధ్యలో కొంతవరకు అల్పపీడనం ఏర్పడినట్టుగా కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా వర్షాలు అయితే వస్తాయి. అయితే భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు అయితే రావు, సాధారణ వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సాధారణ వర్షాలు మాత్రం చిరుజల్లు సాధారణ వర్షాలు వస్తాయని చెప్పేసి తెలుస్తుంది. గురువారంకి సంబంధించి గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉండబోతుంది అనమాట రాష్ట్ర వ్యాప్తంగాన. సో మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లా ఈ జిల్లా లేదు, అన్ని జిల్లాల్లో ఇది అయితే ప్రభావం అయితే ఉంది దీని ప్రభావం. సో కొంతవరకు ఆకాశం మేఘావృతం, కొంతవరకు కాదు ఆకాశం మేఘావృతమై ఉంటుంది, చిరుజల్లు అయితే పడతాయి అన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.